Australia తో జరిగిన వన్డే సిరీస్లో ఓడిపోవడంపై అటు అభిమానులతో పాటు విశ్లేషకులు, మాజీ క్రికెటర్లు ఇలా అందరూ భారత జట్టు ప్రదర్శనపై పెదవి విరుస్తూ తమదైన శైలిలో విశ్లేషణ చేసి అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో భారత జట్టు కెప్టెన్ Virat Kohli సిరీస్ ఓడిపోవడంపై ఎవరూ ఊహించని వ్యాఖ్యలు చేశారు. నిర్ణయాత్మకమైన ఐదవ వన్డేలో మొదట కట్టుదిట్టంగా బౌలింగ్ చేసినప్పటికీ చివరిలో ఓ ఇరవై పరుగులు అదనంగా సమర్పించుకున్నాం. ఒత్తిడిని జయించడంలో కొద్దిగా విఫలమయ్యాం. సిరీస్ ను చేజార్చుకున్నందుకు వరుస ఓటములకు సాకులు చెప్పదలుచుకోలేదు. కానీ ఒక్కటి మాత్రం చెప్పదలుచుకున్నాను. ప్రపంచ కప్ కు ముందు ఇలాంటి ఓటములు మంచిదే. ఇలా ఓడిపోవడం వల్ల తప్పులు సరిదిద్దుకునే అవకాశం లభిస్తుంది. గత కొంతకాలంగా భారత జట్టు క్రికెట్ ఆడుతున్న తీరును చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. చివరి మూడు వన్డేల్లో కొన్ని ప్రయోగాలు చేశాం. కానీ ప్రయోగాల వల్లే ఓడిపోయామని నేను భావించడం లేదు. భారత జట్టు ఓటమికి ప్రయోగాలు కారణం కాదు. ప్రపంచ కప్ కోసం పూర్తి సన్నద్ధతో ఉన్నాం. కప్ను తీసుకొస్తామనే ఆత్మవిశ్వాసం జట్టు సభ్యుల్లో ఉంది. జట్టు కూర్పు విషయంలో ఎలాంటి సమస్యలు లేవు. అక్కడక్కడ కొన్ని మార్పులు చేర్పులు చేయాల్సి ఉంది. హార్దిక్ పాండ్యా తిరిగి జట్టులోకి వస్తుండటంతో భారత బ్యాటింగ్ బలపడుతుంది. దీనికి తోడు బౌలర్లు కూడా చక్కటి ప్రతిభ కనబరుస్తున్నారు. ప్రపంచ కప్ ఆడే జట్లలో ఏ జట్టు కూడా హాట్ ఫేవరెట్ కాదు. భారత జట్టుతో పాటు Australia, West Indies, England, New Zealand జట్లు కూడా బలంగా ఉన్నాయి. పాకిస్తాన్ కూడా బలం పుంజుకుంటోంది. మొత్తంగా చూస్తే ఈ సిరీస్ లో ఓటముల వల్ల మాకు మంచే జరిగింది. ఈ ఓటములు మా తప్పులు తెలియజేసి మేల్కొల్పే గుణపాఠాలుగా భావిస్తున్నాం అని చెప్పి ముగించాడు కోహ్లీ. మరి కోహ్లీ చెబుతున్నట్లు ఈ ఓటమి పాఠాలు భారత జట్టును విజయం వైపు నడిపిస్తాయా అనేది తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.